మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా భాజపా శ్రేణులు చేప- చేస్తున్న సేవా కార్యక్రమాలు అయితే నిరవధికంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతం నేను స్టాంటన్పురంలోని ఆ- ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రంలో ఉన్నాను. ప్రస్తుతం మనతో కొందరు భాజపా నేతలు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ కా- ఈ సేవా కార్యక్రమాల ఉద్దేశం ఏంటో కన్- తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, వేల్పుల గోపాల్ గారు, చెప్పండి, ఈ సేవా కార్యక్రమాలు మీరు నిరవధికంగా కొనసాగిస్తున్నారు. దీని వెనుక మెయిన్ మోటో ఏంటండి, అంటే ముఖ్య ఉద్దేశం ఏంటి?
మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ పదిహేడు నుండి విజయదశమి అక్టోబర్ రెండు దాకా నిరంతర కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఆయుష్మాన్ భారత్ పేరుతో జరుగుతున్నటువంటి హెల్త్ సెంటర్, ప్రాథమిక హెల్త్ సెంటర్ స్టాంటాన్పురం నందు డాక్టర్ మౌనిక మేడం గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మేము ఇక్కడ పేషెంట్లని పరిశీలించి మీకు సరైన క్రమంలో ఉన్నాయా లేదా, మీ పేషెంట్ల పరిస్థితి ఏ విధంగా డాక్టర్ గారు మీకు సేవలు చేస్తున్నారు అనేటువంటివి క్షుణ్ణంగా మేడం గారిని అడిగి ఇక్కడ లోటుపాట్లు ఏమైనా ఉంటే మేము మా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. అలాగే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి టెస్టులు కానీ ఏవైనా కానీ అన్నీ ఆయుష్మాన్ భారత్ పేరుతో అర్బన్ సెంటర్లో ప్రతి ఒక్కటి ఉచితంగా మెడికల్ మెడిసిన్తో పాటుగా అన్నీ ఉచితంగా అందించే దిశగా ఆయుష్మాన్ భారత్ పేరుతో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ హెల్త్ సెంటర్లన్నీ సరైన క్రమంలో నడుస్తున్నాయి. దాన్ని ఇంకా మనము ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేడం గారిని కలవడం జరిగింది. మహిళలు, వృద్ధులు, పిల్లలకు సురక్షితంగా ఉండాలని చెప్పి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని అందరూ సురక్షితంగా సుఖంగా ఉండాలని కోరుతూ నా పేరు వేల్పుల గోపాల్, కోడుమూరు అసెంబ్లీ.
ఓకే, డాక్టర్ మౌనిక గారు, ఇప్పుడు భాజపా పార్టీ నాయకులు కావచ్చు, శ్రేణులు కావచ్చు, ఈ మీ ఆ- ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఈ సేవా కార్యక్రమాలు అంటే ఉచిత వైద్య శిబిరం అయితే ఏర్పాటు చేశారండి. మీ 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 కేంద్రంలో ఎలాంటి సేవలు అందుతున్నాయి రోగులకు?
మన కేంద్రంలో అందరికీ ఉచితంగానే అందుతున్నాయండి. బ్లడ్ టెస్ట్లు కానీ హిమోగ్లోబిన్ అన్నీ చూస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇప్పుడు ప్రధానమంత్రి గారు పెట్టిన ప్రోగ్రామ్ ఏంటంటే స్వస్థ నారీ సశక్త్ అభియాన్ పరివార్ ప్రోగ్రామ్ అనేది అనమాట. ఇది ఓన్లీ స్త్రీ ఓన్లీ అని కాదు, మోస్ట్లీ స్త్రీల కోసం. ఎవరెవరైతే ఇంటి నుంచి ఇక్కడికి వరకు రాడా రాకుండా ఉంటారు కదా, వాళ్ళందరికీ ముందుగానే చికిత్స కన్నా prevention is better than cure అంటారు. సో ప్రివెన్షన్ కోసం ఏమైనా జబ్బులు ఉన్నాయా లేదో కనుక్కోవడానికి అన్ని ఫ్రీగా ఉచితంగా స్కాన్స్ పెడుతున్నారు. చిన్న పుట్టిన పిల్లల నుంచి మొత్తం పండు ముసలి వరకు ఎవరెవరికి ఏమేమి ఉన్నాయి అన్ని ప్రోగ్రామ్స్ మన దగ్గర ఉన్నాయి. అవన్నీ ఉచితంగా చేయడానికి మనం ఆశా వాళ్ళని, ఏఎన్ఎం వాళ్ళని అందరినీ ఇంటింటికి పంపించేసి సెప్టెంబర్ సెవెంటీన్ నుంచి అక్టోబర్ రెండు వరకు కండక్ట్ చేస్తున్నాం అనమాట. సో దాంట్లో ఎవరెవరికి ఏమేమి ప్రోగ్రామ్ ఉన్నాయని చెప్పేసి ఏమేమి చేస్తారంటే హెచ్బి చేస్తారు, అంటే రక్తం ఎవరికెవరికి తక్కువగా ఉంది, బీపీ షుగర్లు అవన్నీ చూస్తారు. చిన్నపిల్లలకైతే వ్యాక్సినేషన్ నుంచి అన్నీ ఉంటాయి, టీకాల దాకా. ఎవరికైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే ప్రెగ్నెంట్ అయిన వాళ్ళకి ఏమేమి మందులు ఇస్తాము, టీటీ ఇంజెక్షన్స్ వేయడం కానీ, ఏమైనా ఆహార పదార్థం ఉచితం ఇవ్వడం కానీ, అన్నీ ఏమైనా మన ప్రోగ్రామ్ సచివాలయం దగ్గర నుంచి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా అందజేస్తున్నాం అనమాట. అవన్నీ వాళ్ళకి వాళ్ళు వచ్చి మన దగ్గర చూపించుకున్నంత డిలే లేకుండా మనమే ఇవ్వడం అనమాట. ఇంకా టీబీ పేషెంట్స్ ఉంటారు, టీబీ వాళ్ళకి కూడా ఉచితంగా ముందుగానే మనం తెలుసుకొని స్పుటం శాంపుల్ చేసి దాంట్లో కనుక్కొని ఏమేమైతే చేయగలమో అవన్నీ ఎక్స్రే కానీ, రొమ్ము క్యాన్సర్ కానీ, మిగతా ఓరల్ క్యాన్సర్ కానీ, నోటి క్యాన్సర్ అంటారు, ఇవన్నీ ముందుగానే మనం కనుక్కొని ఒకవేళ ఉంటే అంటే మేము పెద్ద ఆసుపత్రికి అట్లా రిఫరల్గా పెట్టుకొని ముందుగానే చూసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడానికి కోసం ఇది ప్రోగ్రామ్ పెట్టినారండి. ఇదైతే అందరు స్త్రీలకి కానీ మహిళలకి అందరికీ ఉపయోగపడుతుంది.
నా పేరు వెంకటహరి అండి, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిని, కోడుమూరు రూరల్ మండల ఇన్ఛార్జి. భారతీయ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ నెల పదిహేడు నుంచి వచ్చే నెల రెండవ తేదీ వరకు భారతీయ పార్టీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఒక్కొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తూ ఈరోజు మాకు పార్టీ పిలిపివ్వడం, రాష్ట్ర పార్టీ పిలిపివ్వడం, ఎక్కడైతే హెల్త్కు సంబంధించిన విషయాలైతే ఉన్నాయో అక్కడ హెల్త్ సెంటర్ దగ్గరని అప్రోచ్ అయ్యి ఈ మెడికల్ క్యాంపులు నిర్వహించాలని మా పార్టీ నిర్ణయించింది. ఆ సందర్భంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఏవైతే ఆయుష్మాన్ భారత్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయో ఇవి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఫండింగ్ ద్వారా నడుస్తున్నవి. ఇక్కడ శాలరీస్ కావచ్చు, మెడికల్స్ కావచ్చు, ఇక్కడ ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఏవైనా సరే పూర్తిగా వంద శాతం నరేంద్ర మోడీ గారి నుంచి వస్తున్న డబ్బులు ఇవి. కాబట్టి ఈ సందర్భంలోన ప్రజల హెల్త్ విషయమైన ప్రధానమంత్రి ఏ విధంగా దృష్టి పెట్టాడు అనేది మనం ఆలోచించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి మా మినిస్టర్ సత్య సత్యకుమార్ గారు కానీ, సో ఈ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము ఈ హెల్త్ క్యాంపును నిర్వహించడమైనది.
స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ పేరుతో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు భాజపా శ్రేణులు తేల్చి చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించడం వెనుక ముఖ్య ఉద్దేశం మహి ఆరోగ్యవంతమైన మహిళలు, శక్తివంతమైన కుటుంబ కుటుంబ స్థాపన లక్ష్యంగా ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఆ పార్టీ నాయకులు స్పష్టం చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ వికాస్తో నందకిషోర్, సుమన్ టీవీ, స్టాంటంపురం నుంచి కర్నూలు ఉమ్మడి జిల్లాలో.